లేదురా ఒక అభిషకరణం జరిగిపోయింది నా మనవుడు ఉన్నాడే వాడు మీద నుంచి కింద పడిపోయాడు వంటవాడికి పట్టుకోవడంతో బతికాడు కదల్లుడు మీ అల్లుడికి పక్కన ఉన్నది వంటవాడా ఏంటిది మీ అల్లుడికి నచ్చుంది వంటవాడికి నచ్చుంది ఓ తను నత్తివాడైనందువల్ల వంటవాడు కూడా నత్తివాడయి ఉండాలని డిసైడ్ చేసుకున్నట్టున్నాడే మీ అల్లుడు ఏమల్లుడు వంటవాడా చెప్పుకోవడం ఇష్టం ఉండదు అంత మంచి అల్లుడు ఇంత మంచి అల్లుడు దొరికినందుకు నువ్వు ఎంతో పుణ్యం చేసుకుంటాడ్రా ఎంత మంచి మనసు ఎంత మంచి మనసు కానీ నాకు సందేహం పాకడం కూడా రాని పసివాడు మేడ మీంచి ఎలా కింద పడ్డాడు నువ్వే చెప్పాల ఆ సరే సరే నువ్వు మళ్ళీ గుర్తు చేయకు అదృష్టం కొద్దీ వంటవాడు అక్కడ ఉన్నాడు గనక పిల్లాడు బతికిపోయాడు అదే పదివేలు ఆ షాక్ తట్టుకోయాక అలా ఆ కళ్ళు పూసుకున్నాను వెంటనే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కళ్ళకి వచ్చింటాడే మనవడి పేరు నాశంతా రాసేయమని చెప్పేసి ఉంటాడే అలా వచ్చినా పర్వాలేదు నా మనవడు సుబ్రహ్మణ్యేశ్వరి రూపంలో వచ్చి బిచ్చ పెట్టుకున్నట్టుగా వచ్చిండయ్యా అయిగారు ఏ రోడ్ లో బెత్తి వెతుకున్నట్టు కలగన్నారు ఏ రోడ్డు తెలియలేదు కానీ ఏదో ఒక సిగ్నల్ పక్కనే గుర్తు ఎందుకు అడుగుతున్నానంటే పగలైతే ట్యాంక్ బండ్ సిగ్నల్ కాడ రాత్రి అయితే ఫిలిం నగర్ కాడ ఏంటి నువ్వు అనేది సాధారణంగా బిచ్చమెత్తుకునేవాడు వెతుకునే వాడు పగల కేరియాకి వెళ్తారుగా ఆ విషయం చెప్పుంటుంది అనుకుంటా నువ్వెవరమ్మా నేనా పరిపిల్లని నువ్వు పరిపిల్లవా జానకి ఫ్రెండ్ అనుకున్నానే నేను ఏంటిది అల్లుళ్ళు చూస్తే వంటవాళ్ళ ఉంటాడు వంటవాడిని చూస్తే అల్లుళ్ళ ఉంటాడు పరిపిల్లని చూస్తే డబ్బుల దానిలా ఉంటుంది అబ్బా అంత కన్ఫ్యూజన్ డాక్యుమెంట్స్ చూస్తే ఇచ్చి పంపించు నేను బయలుదేరతాను అయ్యో ఏడు బాబు ఇది అట్టగైతే పిల్లడి పేరు మీద ఆస్తి అంటే ఇయాల రాసియట్లేదా ఆ ఆ దీనికి ఏం దక్కు లేదు నోట్ లో మాట నోట్ తో ఉండగానే సన్ సౌండ్ మాత్రం వస్తుంది లాగా నేను బయలుదేరతాను రా వస్తాను రా నాకు అనుమానం మొదలైతే ఉండేది కానీ ఇప్పుడు లేదు జానకిని పెళ్లి చేసుకున్నవాడు మంచివాడా లేకపోతే చెడ్డవాడా అని గెడ్డం సూపర్ నువ్వేగా వంట వాడా శ్రీశైలం సిగ్గు చెట్టు రాట్టువంటి వంటవాడికి నచ్చుతుంది నీకు నచ్చుతుందా అతను లాంటి నత్తి కదండి ఒరిజినల్ నత్తి నీకు బావా నాకు మళ్ళీ అనుమానం మొదలైంది ఒక్క నిమిషం నాకు అనుమానం ఏంటి ఈ ఇల్లు కట్టింది నువ్వే కాబో ఆయన అనుమానం కరెక్టే ఈ ఇల్లు నేను కట్టలేదండి మరి మేస్త్రి కూలి వాళ్ళు కట్టారు అది నాకు తెలుసు ఈ ఇంటికి వేరే మతం వాళ్ళ పేరెంట్ పెట్టావు రూమ్ ఆ మాటకు అర్థం అక్కడ అక్కడ నూర్మహల్ మహల్ అది అలా చూసినా నేను చెప్పిందే కరెక్ట్ గా ఎందుకు ముస్లిం పేరు పెట్టావు ఎవరు భయపడాల్సింది లేదు ఎవరు సందేహపడాల్సిన అవసరం లేదు ఈ ఇంటికి నేను ఎందుకు ఈ పేరు పెట్టాను తెలుసా చెప్పరా నా ప్రియమైన భార్య చాణక్కి కానుక షాజహాన్ నూర్జహాన్ కి తాజ్ మహల్ కట్టించినట్టు నూర్మహల్ కట్టించాలనుకున్నాను ఒక మహల్ కట్టించి దానికే నూర్మహల్ అని పేరు పెట్టాను అయినా తెలుగు పేరే పెట్టుండే వద్దులే అలాగే ఉండు నా మనవుడిని చూసేవట్రా ఆడించింది చాలు పిల్లడికి గిఫ్ట్ ఏం పట్టుకొచ్చావురా గిఫ్ట్ ఏంటక్క గిఫ్ట్ మొత్తం ఆస్తి రాసిచ్చా ఇదిగో డాక్యుమెంట్ అది మాసి ఆస్తి నువ్వు తెచ్చిన గిఫ్ట్ ఏది నువ్వు సామాన్యురాలు కాదక్క ఇది కూడా వంద రూపాయలు వంద రూపాయలు వంద రూపాయలు నాకు అనుమానం ఏంటది బాబు వంద రూపాయలు ఇస్తే ఏడుస్తున్నాడు అయ్యా వంద రూపాయలు ఇస్తే ఆరు గేడు తెలుస్తుంది పది పైసలు ఇచ్చాడు సంతోషంగా నవ్వుతాడు పది పైసలు ఇస్తే సంతోషంగా నవ్వుతాడా ఏంటిది పది పైసలు చూడగానే ఏడు పాపేశాడు ఏంటండి మీరు ప్రతిదానికి సందేహపడుతూ కుర్రాడి తండ్రికి పొదుపు చేయాలి డబ్బు ఖర్చు పెట్టకూడదని అభిప్రాయం ఉండొచ్చు అదే అభిప్రాయం కుర్రాడి కూడా వచ్చి ఉండొచ్చు కదా ఏంటి వీడు ఎవరు పిల్లడు అన్నట్టు మాట్లాడుతున్నా వీడు నేను కన్నవాడు నా పేరు నిలుపుతాడు పేరేంటి అదే కదా నేను వచ్చినప్పటి నుంచి గుమ్మడి పండు గుమ్మడి పండు అంటున్నాను మీరు పడవాలని పిలుస్తున్నారు ఇంతకి అబ్బాయి పేరే చిన్నపిల్లాన్ని మామని ఎలా పిలుస్తావా అదే మా బాబు పెరిగి పెద్దవాడి ఆ తర్వాత పెరిగి పెద్దవాడు అయిన తర్వాత ఎవరో వీడిని మామ అని పిలుస్తారు ఆ మనమే పిలిస్తే పోలా నా మనవడికి నేనే పేరు పెడతాను ఎప్పుడైతే నా మనవడు మేడ మీద నుంచి కింద పడి బతికాడో అప్పుడే వాడికి అది పునర్జన్మ ఆ పునర్జన్మ నా తండ్రి సుబ్రహ్మణ్యేశ్వరుడు పెట్టిన భిక్ష అందుకని నా మనవడి పేరు భిక్షం అని పెడుతున్నాడు ఎవరా అమ్మాయి చాలా ఓవరాక్షన్ చేస్తుంది అమ్మాయి ఆ పాలమ్మాయికి మధ్యాహ్నం ఎక్కడేం పని గేద బతికున్నంత వరకు ఆవిడ ఇక్కడే ఫుల్ టైం ఉండేది గేదె చచ్చిపోయింది ఇప్పుడు వేరే గేదె కొనే వరకు ఆవిడ ఇక్కడే ఉంటుంది పిల్లడు పుట్టినప్పుడు అసలు ఈ పాలమ్మాయి పక్కన ఎందుకుంది పురుడు పోసింది పాలమ్మాయి పురుడు పోసిందా ఏంటండి మీరు పురుడు పోసింది ఈవిడ పక్కన ఉండి చూసింది నాకు అనుమానం I on and